హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరు బాగుండాలనేసి కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటానన్నమాట. సో ఇక్కడ కోడి పిల్లలు చేసిందండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే, కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో ఇక్కడైతే కోడి పిల్లలు పెట్టిందండి. ఇవి ఉన్నాయి కదా గుడ్ గుడ్ల పెంకులు, అవి అలానే ఉంటే కోడి పిల్లలకి కుచ్చుకొని కోడి పిల్లలు చనిపోతాయి అన్నట్టు తీసేస్తున్నాను అనమాట. నాన్నని తీయి నాన్న అనేసి అంటే నువ్వే తీయి అనేసి అన్నారు. అందుకే ఇక నాన్న గంప తీసి కోడిని తీస్తే ఇక నేను ఈ పెంకులు తీసాను అనమాట. మీరు కూడా అలా ఉంచకండి, తీసేయండి పెంకులు, ఎందుకంటే చిన్న పిల్లలు కదా చనిపోతాయి అన్నమాట కుచ్చుకొని. సో అలా ఉంటే తీసేసేయండి. ఒక ఇంకా ఉన్నాయి ఒక మూడు గుడ్లు తీసే చేసేది. సో అందుకే మళ్ళీ కప్పేశాను. ఇదేమో ఈ నెక్స్ట్ డే నెక్స్ట్ డే అనమాట. కోడి పిల్లలన్నీ బయటకు వచ్చేస్తున్నాయండి. ఇక అందుకే వాటికి ఇక జొన్నలని మిక్సీ చే మిక్సీ పట్టాను అనమాట. కొంచెం మెత్తగా మిక్సీ పట్టాను. చిన్న పిల్లలు కదా, అలానే వేస్తే అవి అరిగించుకోలేవు. ఇలా జొన్నలు, బెల్లం నీళ్ళు ఉంటే బెల్లం నీళ్ళు, నా దగ్గర బెల్లం లేదండి. సో బెల్లం లేదన్నట్టు జొన్నల వరకు మిక్సీ పట్టేసాను అనమాట వాటికి పెట్టడానికి. మొత్తము ఆరు పిల్లలు చేసిందండి. మూడు గుడ్లు మూడు గుడ్లు అలానే ఉండే అనమాట. సో మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఒక గుడ్డు అయితే చేసింది.
దా దా
మొత్తం ఏడు పిల్లలు అయ్యాయి ఏడు పిల్లలు అయ్యాయి అనమాట. సో మీకు చూపిస్తాను. చిన్న చిన్న పిల్లలు అనమాట. అన్నీ వైట్ కలర్లోనే ఉన్నాయి, అంటే ఎల్లో కలర్ అనమాట, లైట్గా ఎల్లో వైట్ అలా ఉన్నాయి అనమాట. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో అసలు.
పిల్లని తొక్కినవి అవ.
యాక్చువల్గా అయితే బెల్లం నీళ్ళు పోయాలండి వాటికి, చాలా మంచిది అనమాట. సో నా దగ్గర బెల్లం లేదు, పక్కన షాప్ కూడా ఓపెన్ చేసలేదనమాట. అందుకే ఇక ఓన్లీ జొన్నల వరకు మిక్సీ పట్టేసి పెట్టేశాను అనమాట. సో ఎన్ని ఉంటాయో ఎన్ని చనిపోతాయో తెలియదు. నేనైతే అన్నీ బ్రతకాలనేసి అయితే కోరుకుంటున్నాను.
తిను.
అవి చిన్న చిన్న పిల్లలు కదా, అవి అరిగించుకోలేవు అనమాట. సో బాగా మెత్తగా పట్టాను, కొన్ని నలగలేదండి, కొన్ని బాగానే నలిగాయి అనమాట. బట్ పెద్దవి వాటి తల్లి తింటుంది, చిన్నవి పిల్లలు ఏరుకొని తింటాయి అన్నట్టు ఇక వేసేసాను. అప్పటికే ఒక టూ త్రీ డేస్ ఉంచుదాం అనుకున్నాను, కానీ ఎక్కడ బయటకు వచ్చేస్తున్నాయి పిల్లలు, ఆగట్లేదు అనమాట. ఇక తిరుగుతాయి కదా, పురుగు పుట్ర అన్నీ ఏరుకొని తింటాయి కదా. సో అందుకే వదిలాను అనమాట. కొద్దిసేపు అయితే వదిలేసాను, అలా అలా తిరిగాయి, మళ్ళీ కప్పేసాను అనమాట. ఇంకొక కోడి మాది తెల్ల కోడి, వాటిని పొడుస్తుంది, పిల్లల్ని కూడా పొడిచేస్తుంది.
చనిపోతాయేమో అని కొంచెం భయమేసి మళ్ళీ కప్పేసాను అనమాట. అసలు ఇంతకు ముందు అయితే చాలా కోళ్ళు ఉండేయండి. అసలు ఎలా చనిపోయాయో ఏమో అర్థం కాలేదు. రోజుకొకటి రోజుకొకటి చనిపోతూ ఉంటాయి అన్నమాట. చాలా బాధేసింది, ఎందుకు అలా చనిపోతున్నాయి ఏంటి అర్థం కాలేదు. అన్నీ అన్నీ చనిపోయాయి, ఒక్కటి కూడా మిగలలేదు తెలుసా, ఒక్కటి కూడా మిగలలేదు. మళ్ళీ ఇక కొనుక్కొని ఇక మళ్ళీ పెంచుకోవాల్సి వస్తుంది. ఈసారి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక్కడ గుడ్లు ఊపి చూస్తున్నాను. ఏమన్నా అంటే ఒకవేళ గుడ్లు చేయకపోతే ఇక ఇలా మనం ఊపి చూస్తే సౌండ్ వస్తుందన్నమాట. అలా ఉంటే ఇక చెయ్యవు, కానీ అవి గట్టిగానే ఉన్నాయి. అందుకే మళ్ళీ అందులోనే పెట్టేశాను. అందులో వేరే కప్పేద్దాం అనుకున్నా ఈవినింగ్, అవి గట్టిగానే ఉన్నాయన్నమాట. అందుకే మళ్ళీ అందులోనే కప్పేద్దాంలే అన్నట్టు అందులోనే ఉంచేసాను. మళ్ళీ అందులోనే కప్పేసానులేండి. మార్నింగ్ కల్లా ఒక గుడ్డ అయితే చేసింది, రెండుండే. మరి ఆ రెండు చేసుద్దో చేయదో తెలియదు, చూడాలి ఏమవుతుంది ఏంటి అన్నదైతే. నాలాగా ఇలాగా అన్నీ పెంచుకోవాలన్నంత ఆశ ఎంతమందికి ఉంటుందో నాకు కమెంట్ చేయండి. నాకైతే పిచ్చి అండి, అసలు ఎంత పిచ్చి అంటే అంత పిచ్చి. మొక్కలు, కోళ్ళు, కుక్కలు, గేదెలు, ఆవులు, మేకలు, గొర్రెలు ఇవి పెంచుకోవాలంటే చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. ఆ పిచ్చితోనే యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశానండి. నిజంగా చెప్తున్నా, అంత పిచ్చి అనమాట agriculture అంటే. సో సపోర్ట్ చేయండి. నాకు ఇంత ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇంకా వాటికి మేత పెట్టేశాను కదా, తింటున్నాయి. ఇక ఇవన్నీ నేను పక్కన పెట్టేసి పని చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఆ గుడ్లు కోళ్ళేమో, కోళ్ళు అంటున్నాను ఏంటి, కుక్కలు కుక్కలు ఎత్తుకుపోతాయి అన్నట్టు మళ్ళీ గంప అయితే కప్పేసాను. మళ్ళీ అవి చేస్తాయి కదా, మళ్ళీ అందులోనే కప్పేస్తాను కొద్దిసేపు అయ్యాక. గేదెలకి వెళ్ళి వచ్చేసరికి పిల్లలు బయటకు వచ్చున్నాయన్నమాట. ఇక్కడ మా ఊరికి హెల్త్ బాగాలేదు, పడుకొని ఉంది. హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి వచ్చేసరికి ఇవి మళ్ళీ నెక్స్ట్ డేకి పనికి వస్తాయి కదా అన్నట్టు లోపలికి లోపలికి తీసుకెళ్ళి అయితే పెడుతున్నాను అనమాట.
పైకి వచ్చిన బావ దగ్గర ఎక్కువ పోదు. బావ షర్ట్ ప్యాంట్ వేసుకుంటేనే వెళ్తానంటది. ఆహా, లేకపోతే పోదు. ఎందుకు ఈయన లోపల కూర్చొని నన్ను ఏడిపిస్తారు. ఆయన కావాలన్నా ఉయ్యలేస్తా, ఉయ్యాలంటే నన్ను ఎక్కుతాను నేను.
అవి చూసుకుంటూ మనము పశువుల హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి మందులు తీసుకొని పోస్తే కనుక కవర్ క్యూర్ అయిపోతాయి అన్నమాట మంచిగా. ఇంతకుముందు ఒక వన్ మంత్ బ్యాక్ అలాగే కోళ్ళన్నీ చనిపోతాయేమో అనుకున్నాము. మళ్ళీ వాటికి ఇలానే మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి కోళ్ళ మందు పట్టుకొచ్చి పోస్తే అన్నీ క్యూర్ అయిపోయాయి అన్నమాట. ఇక నుండి అదే పని చేయాలి, లేకపోతే అసలు కోళ్ళు పెంచి అంత పెద్దగా పెంచి సడన్గా అలాగా చనిపోతే యూజ్ ఏముంటుంది. మా వాళ్ళందరూ అంటున్నారు, అక్క నీకు కోళ్ళు కలిసి రావేమో అందుకే చనిపోతున్నాయి అనేసి అంటున్నారు. ఈ కోళ్ళను కూడా పెంచుకుంటా ఉంటే అలానే అంటున్నారు, ఎవడు చనిపోతే నీకు కలిసి రాదు అనేసి అన్నారు. లేదు లేదు, మనము ఏదన్నా కల్ ఏదైనా కలిసి వస్తుంది అనుకుంటే అది ఖచ్చితంగా కలిసి వస్తుంది. మనం ఏడ్చినట్టే చేస్తే మన పనులు కూడా ఏడ్చినట్టే ఉంటాయి అన్నమాట. సో అదైతే నేను బాగా నమ్ముతాను. ఎంతమంది నువ్వు సక్సెస్ అవ్వవు అందులో అన్నా కూడా నేను ఒక పట్టుదలతో అయితే పెంచుతున్నాను. ఖచ్చితంగా సక్సెస్ అవుతాను ఈ కోళ్ళల్లో కూడా. బట్ దానికంటూ టైం అనేది రావాలి. మనం అనుకుంటే ఇలా చిటికలోనే అయిపోదు కదా. ప్రతిదానికి టైం అనేది ఉంటుంది. ఆ టైం కోసం వెయిట్ చేయాలన్నమాట. సో నేను కూడా అలానే వెయిట్ చేస్తున్నాను. సో ఇక్కడైతే మంచిగా మేస్తున్నాయి అవైతే. ఇంకోటి ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అంట, అంటే ఇవాళ మార్నింగ్ అనమాట. అక్కడ ఒక పిల్ల అంత వై మొత్తం వైట్ పిల్లల్లో ఒక పిల్ల బ్రౌన్ కలర్లో కనిపిస్తుంది చూడండి. అది ఇవాళ చేసిందనమాట. ఇంకా రెండు గుడ్లు ఉన్నాయి, మరి అవి చేసుద్దో లేదో చూడాలి. ఇవాళ రేపు చూస్తే అర్థమైపోతుంది చేసేది. ఒకవేళ చేయ ఒక టూ డేస్ చూస్తాను, ఒకవేళ చేయకపోతే కనుక పడేస్తాను. అవైతే గట్టిగానే ఉన్నాయి, నేనైతే ఊపి చూశాను. బట్ మరి ఏమవుతుందో, చేసుద్దో చెయ్యదో తెలియదు. ఇంకొక కోడి కూడా గుడ్లు చేస్తు గుడ్లు పెట్టిందండి, పిల్లలు చేస్తుంది. అది సన్న సైడ్ మీద ఎక్కిందనమాట. ఇంకా అందుకే ఇవాళ ఎక్కి చూశాను, పడుకొని ఉంది. మా నాన్నని కూడా అడిగితే దిగట్లేదు, పిల్లల్ని చేస్తుందేమో, అసలు దిగట్లేదు అనేసి అన్నారనమాట. సో ఒకసారి ఎక్కి చూద్దాం అన్నట్టు చూస్తే నిజంగానే పిల్లలు చేస్తుంది.
వీడు మా ఊరేగాడు. నా షార్ట్ వీడియోలలో మీరు చూసే ఉంటారు. ఏం తిన్నదో ఏమో అర్థం కావట్లేదండి. హెల్త్ బాగాలేదు, బాగా వామిటింగ్స్ చేసుకుంటుందన్నమాట. హాస్పిటల్కి తీసుకెళ్తే త్రీ డేస్ హాస్పిటల్కి తీసుకుని రమ్మన్నారు. నిన్న ఇవాళ టూ డేస్ తీసుకెళ్ళాము. వామిటింగ్స్ ఆగడానికి ఫీవర్కి ఇంజెక్షన్స్ అయితే చేయించాము. ఫుల్ ఫీవర్ ఉందంటండి. అసలు ఏమీ తినట్లేదు ఇప్పటికి ఫోర్ డేసు. కొంచెం భయం వేసిందనమాట. చూసారా ఎలా ఉందో, చాలా అంటే చాలా డల్గా ఉందండి. అసలు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోవట్లేదు. ఇవాళ మార్నింగ్ నా వెనక పాలు తీయడానికి నేను నేను వెళ్తూ ఉంటే నా వెనక వచ్చింది. వచ్చి కొంచెం వాటర్ అయితే తాగిందనమాట, గాబులో వాటరు. పాలు పోసాను, పాలు తాగట్లేదు. బిస్కెట్స్ వేసాను, బిస్కెట్స్ ఏమీ తినట్లేదు అనమాట. కొంచెం ఇక క్యూర్ అయ్యేదాకా ఇక ఏం చేయాలో అర్థం కావట్లేదు. బాగా భయం వేసే భయం వేస్తుంది. బట్ నిన్నటికన్నా ఇవాళ కొంచెం బెటరే, బాగానే ఉంది. సో తొందరగా క్యూర్ అవ్వాలనేసి, తొందరగా కోలుకో కోరు కోలుకోవాలనేసి కోరుకుంటున్నాను. చాలా డల్గా, అసలు ఎంత యాక్టివ్గా ఉండేదో అండి. అసలు పిలవంగానే అసలు కన్ను మూసి తెరిచేలో పిలిస్తే చాలు ఊరికొచ్చేదనమాట. ఎంత యాక్టివ్గా ఉండేదో అసలు. ఒక్కసారిగా ఎంత డల్ అయ్యేసరికి మస్తు బాగా ఏడ్చేసానండి. ఎంత బాగా ఏడ్చానంటే తొందరగా క్యూర్ అయితే బాగు, మంచిగా ఆడుకోవచ్చు అనమాట. చాలా బాగా ఆడుకుంటుంది. సో నేను కూడా తొందరగా క్యూర్ అవ్వాలనేసి కోరుకుంటున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. మన వీడియోస్ కనుక మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thanks for watching. Bye.